Hello everyone, welcome to our channel. శ్రావణ మాసంలో వచ్చే లాస్ట్ వారం అండి ఇది, నాలుగవ శుక్రవారం. నేను చూసు చేసుకునే పూజ కోసం ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను నైవేద్యం కోసం. ఇవి కొర్ర బియ్యం అండి, వీటితో పాయసం పాయసం చేయడానికి తీసాను. అందరికీ నాలుగవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇదిగోండి ఇక్కడ పులిహార చేస్తున్నాను నైవేద్యం కోసం. పులిహార ఇంకా కొర్రబియ్యం పాయసం చేశాను. ఒకవైపు పాయసం పెట్టుకున్నాను. ఇక్కడైతే పులిహార తయారైపోయిందండి, చూస్తున్నారు కదా. ఎర్లీ మార్నింగే లేచాను, ఫోర్ థర్టీకి లేచాను అనమాట. లేచి ఇవన్నీ చక్కగా చేసుకున్నాను. ఇటువైపు కొర్రబియ్యం పాయసం కూడా అయిపోయింది. ఇక్కడ బెల్లం నల్లగా ఉండడం చేత కలర్ అలా వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ నైవేద్యాలు తయారైపోయాక దీపారాధన చేసుకుంటున్నాను. ఇక్కడ లక్ష్మీదేవికి పువ్వుల మాలలు ఇంకా పూలు అన్నీ పటాలకు చక్కగా నీట్గా నిండుగా పెట్టుకున్నాను. దీపారాధన చేస్తున్నానండి ఇక్కడ. నాకైతే ఫస్ట్ వారం అయితే వీలవ్వలేదండి, శ్రావణ శుక్రవారం మొదటి వారం చేయలేకపోయాను. ఈ మూడు వారాలు ఇలా నాకు ఎలా చేసుకోగలిగితే అలా చేశాను. రెండో వారం అంటే వ్రతం చేసుకుంటాం కదా, చేశాను అలా. మూడవ వారం వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, ఇది నాలుగో వారం అండి, ఇలా చేసుకుంటున్నాను. ఇక్కడ అష్టోత్తరం చదువుకుంటున్నానండి. లక్ష్మీదేవి అష్టోత్తరం ఉంటుంది కదా, అది తీసి చదువుకుంటున్నాను. నేనే చదువుకొని అలా పూజ చేసుకుంటున్నాను అన్నమాట.
నమః ఓం విభావర్తై నమః ఓం ఆదిత్యై నమః ఓం నిత్యై నమః ఓం గంగాయ నమః ఓం విశ్వజనన్యై నమః ఓం పుష్ట్యై నమః ఓం దారిద్ర్యనాశాయ నమః ఓం మంగళాయ నమః ఓం దేవ్యై నమః ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః ఓం విష్ణుపత్నాయ నమః ఓం ప్రసన్నాక్షయ నమః ఓం నారాయణ నమస్కాలాయ నమః సువాత్మికాయ నమః ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః.
నా పూజ అంతా అయిపోయాక ఇక్కడ మంగళహారతి పాడుతూ లక్ష్మీదేవికి మంగళహారతి ఇస్తున్నానండి. పూజ అంతా అయిపోయాక దేవునికి మనసారా దండం పెట్టుకుని, ఇదిగోండి పిల్లలు మా వారు స్కూల్కి వెళ్ళిపోయాక పూజకి గుడికి వెళ్ళటం కోసం అని చెప్పి ఇక్కడ పూజ సామాన్లు అన్నీ సర్దుకున్నానండి. సజ్జలో గుడికి వెళ్తున్నాము. దుర్గాదేవి టెంపుల్ మాకు దగ్గరలోనే ఉంది. అక్కడ అన్ని దేవుళ్ళు ఉంటాయండి. మా అమ్మ నేను కలిసి వెళ్ళాము. ఇక్కడికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది మా ఇంటి నుంచి. ఇదిగోండి వెళ్ళిపోయాము.
వెళ్ళగానే ఇక్కడ ఫస్ట్ ఇక్కడ విఘ్నేశ్వర టెంపుల్, ఆ పక్కనే ఈశ్వరుడు శివలింగం అవి ఉంటాయండి. అదిగో చూస్తున్నారు కదా, ఆ విఘ్నేశ్వరికి దీపారాధన చేసుకొని శివునికి కూడా అలాగే నీరు పోసి దీపం పెట్టి అక్కడ దీపారాధన చేసి దేవుడికి నమస్కరించుకొని కొద్దిసేపు కూర్చున్నామండి. అది కనిపిస్తుంది కదా, ఆ వెనక్కే దుర్గాదేవి అన్నమాట. ఆ పక్కనే ముందు చెట్టు ఉంటుంది కదా దుర్గాదేవికి ముందు, ఆ చెట్టు దగ్గర ఇలా కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ కొట్టి దీపం పెట్టి లోపలికి తీసుకువెళ్ళాలన్నమాట. ఇక్కడ జనాలు అయితే చాలా రద్దీ చాలా రద్దీగా ఉంది, ఎక్కువ మంది ఉన్నారనమాట. లాస్ట్ వారం కదా అందుకే. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆ వేప చెట్టుకు ఇంకా రావి చెట్టు ఉంది కదా, దానికి ఒక ఇద్దరు పెద్దవాళ్ళు క్లాత్లో గాజు పూస పసుపు కుంకుమ పువ్వులు అవన్నీ కలిపి మొక్కుకొని ఆ చెట్టుకు కడుతున్నారండి. మంచిది కదా అలా కడితే. నేను ఇప్పుడు చూడలేదు, వాళ్ళు కడుతుంటే అలా వీడియో తీసాను అనమాట. ఇద్దరు పెద్దవాళ్ళు కడుతున్నారు అక్కడ. ఆ తర్వాత మేము అక్కడ దీపారాధన చేసుకుని లోపల దుర్గాదేవి టెంపుల్ దగ్గరకు వచ్చామండి. దుర్గాదేవి దర్శనం అవి అయిపోయాక ఇక్కడ పేరెంటాలకు మా అమ్మ అయితే తాంబూలం ఇస్తున్నారు ఆ పెద్ద ఆవిడకు. నేను కూడా ఇచ్చాను ఒక ముగ్గురుకు. ఇదిగోండి ఎవరో పూలమాల తెచ్చారనమాట. ఆవిడ అక్కడ దుర్గాదేవికి వేశారు. నాకైతే పువ్వు ఇచ్చారు. అది మా అమ్మ తలలో పెడుతుంది అనమాట. పడిపోతే మళ్ళీ మట్టకూడదు కదా అని తలలో ఉండాలని చెప్పి పెడుతుంది, పడిపోకుండా. ఆ పక్కనే లక్ష్మీదేవి ఇంకా సరస్వతీదేవి టెంపుల్ అండి ఇది. అక్కడికి వెళ్ళాము. ఇక్కడికి వస్తే మ్యాక్సిమం అన్ని దేవుళ్ళ దర్శనాలు అయిపోతాయండి. అక్కడ చక్కగా దీపారాధన చేసి కాసేపు కూర్చున్నామండి. కూర్చోవాలంటారు కదా, ఎక్కడికి వెళ్ళినా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఒక రెండు నిమిషాలైనా కేటాయించి కూర్చోవాలి ప్రశాంతంగా. ఇదిగోండి ఇక్కడ ఆ పక్కనే శ్రీకృష్ణుని విగ్రహం అండి ఇది. బాగుంటుంది, చాలా నీట్గా చక్కగా కనిపిస్తుంది. అక్కడ కూడా దీపారాధన చేసుకున్నాము. ఇక్కడైతే మా వారి కొలీగ్స్ మేషార్లు ఉన్నారు, వాళ్ళ మిస్సెస్ అనమాట. వీళ్ళు కనిపించారు. వాళ్ళతో సరదాగా అలా మాట్లాడి వీడియో తీసుకున్నాము. మెమరీగా ఉంటుంది కదా. మీకు చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ కుంకుమ పూజలు కూడా చేశారు. ఇంటికి వచ్చేసాక ఇక్కడ పులిహోర తింటున్నానండి. తొమ్మిదికి వెళ్తే వచ్చేసరికి లెవెన్ అయ్యింది. లాస్ట్ వారం అవడం చేత ఎక్కువ రద్దీగా ఉంది. అందరికీ ఈ లక్ష్మీదేవి దీవెనలు చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాను. ఓకే అండి, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my video. Bye bye.